శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ఆలయాల్లో రావి చెట్టు, వేప చెట్టు ఎందుకు ఉంటాయి, ఈ వీడియోలో చూద్దామండి. మనము వీడియోలకు వెళ్ళిపోదాం. దేవాలయాల్లో రావి, వేప చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుగాను, వేప చెట్టును లక్ష్మీదేవిగాను భావించాలని శాస్త్రాలు, వేదాలు చెబుతున్నాయి. ఈ జంట వృక్షాలను పూజించి ప్రదర్శనము చేయటం ద్వారా అనేక దోషాలు తీరి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు. శనిదోషం ఉన్నవారు రావి చెట్టుకు పూజ చేయాలి. నమస్కరించి కౌగిలించుకుంటే అనేక దోషాలు పోతాయి. ఈ రావి చెట్టు క్రిందే బుద్ధుడిని జ్ఞానోదయం అయింది. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ చెట్టు క్రిందనే విశ్రయించి వైకుంఠాన్ని చేరాడు. అలాగే వేప చెట్టు గాలికే ఎన్నో రుగ్మతలు దూరం అవుతాయి. పవిత్ర దేశంలో పవిత్రమైన వృక్షాలు ఖచ్చితంగా పెంచుతారు. వాటికి అవే ఉద్భవిస్తాయి కూడా. రావి చెట్టు గృహ పరిసరాల్లో ఉండరాదు. వేప చెట్టును ఇంటి ముందు వెనుక నాటుకోవాలి. ఇంటి ముందు వేప చెట్టు వైద్యుడున్నట్టే. పిల్లలు కలగని వారికి రావి చెట్టుకు ప్రదక్షిణలు, తీర్థయాత్రలు చేయమంటారు. తీర్థయాత్రలు చేయటం ద్వారా అలసిపోతారు. దానికి తోడు ప్రశాంతత వస్తుంది. తద్వారా ఇద్దరు ఎక్కువసార్లు ఏకమవటం వల్ల సంతానం కలిగే అవకాశం ఎక్కువ. అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా సంతానము కలగకపోవటానికి కారణమైన దోషాలని రావి చెట్టు గాలి తొలగి ఇస్తుందని రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయమంటారు. ఈ వీడియోలో మనము గుడిలో రావి చెట్టు, వేప చెట్టుకు ఎందుకుంటుందని చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.